నల్గొండ జిల్లా దేవరకొండ మండలం ముదిగొండలోని ఎస్టీ బాలికల గురుకుల హాస్టల్లో విషాహార ఘటనపై జాతీయ బీసీ దళ అధ్యక్షుడు న్యాయవాది దుండ్ర కుమారస్వామి రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. హాస్టల్లో నలభై మంది బాలికలు ఉంటుండగా వారిలో ముప్పై ఐదు మందికి చికెన్ కర్రీ, పులిహోర తిన్న తర్వాత వాంతులు, విరేచనాలు మొదలయ్యాయని పిటిషన్లో పేర్కొన్నారు. ముప్పై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురై స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని కుమారస్వామి కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ ఘటన విద్యార్థుల ఆరోగ్య హక్కును తీవ్రంగా ఉల్లంఘిస్తున్నాయన్నారు. భారత రాజ్యాంగంలో Article twenty one ప్రకారం ప్రతి పౌరుడికి జీవించడానికి, ఆరోగ్యంగా ఉండేందుకు హక్కు ఉందని, ఈ హక్కు గురుకుల విద్యార్థులకు కాలరాస్తున్నారని పేర్కొన్నారు. అధికారుల నిర్లక్ష్యమే ఈ సంఘటనకు కారణమన్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా స్వతంత్ర కమిటీని వేసి విచారణ చేయాలని కోరారు. ఈ సంఘటనపై స్పందించిన రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆగస్టు ఇరవై ఎనిమిదిలోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్ఆర్సీ ఆదేశించింది.
ఇస్తాడా పైసలు మళ్ళా?
ఇది ఫస్ట్ మనది కాదు, సుమోటో తీసుకున్నారు. ఇప్పుడు
అవి తీసుకొని మాకు వచ్చింది మెసేజ్ ఆల్రెడీ.
మనది ఇది కలిపి కొట్టాలి.
అదే కలిపి అందుకే మరి వచ్చింది ఆల్రెడీ. ఇంతకుముందే టీఆర్ పెడతారు కదా.
ఈ రోజు హెచ్ఆర్సీకి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, నల్గొండ జిల్లాలోని దేవరకొండ మండలంలో ఈరోజు ముదుగూరులో ఒక ఎస్టీ పాఠ బాలికల పాఠశాలలో, బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగిన ఘటన చాలా బాధాకరమని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న విషయం తెలియజేస్తున్నాను. ఈ ఘటనలో ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు మంది బాలికలు చికిత్స పొందుతున్న పరిస్థితి. ఈ రోజు ఫుడ్ పాయిజన్ జరగడం యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా ఒక బాధాకరమైన విషయం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దీనికి గల ప్రధాన కారణాలు ఏంది? ఆహార నాణ్యత లోపమా ఒకసారి ఆలోచించండి. అధికారుల నిర్లక్ష్య లోపమా ఒకసారి ఆలోచించండి. లేదా దీని యొక్క పర్యవేక్షణ లేకపోవడమా ఒకసారి ఆలోచించండి. లేదు అంటే అధికారులు రెగ్యులర్ మానిటరింగ్ మర్చిపోయారా ఒకసారి ఆలోచించండి. ఏది ఏమైనా దీని వెనుక ఎవరున్నా, ఎంతటి వారున్నా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు ప్రభుత్వాన్ని, విద్యాశాఖ మంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజు ముఖ్యంగా జీవించడం ప్రతి ఒక్కరి హక్కు, అలాగే ఆరోగ్య రక్షణ కూడా ప్రతి ఒక్కరి హక్కు. అలాగే Article twenty one మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది కాబట్టి ఈ రోజు గౌరవ మానవ హక్కుల కమిషన్ కూడా ఈ రోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరగకుండా స్ట్రాంగ్ గా చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒకసారి అధ్యయనాలు చూస్తే గత అని రెండు సంవత్సరాలుగా ఐదు వందల మెంబర్స్ కు పైగా ఈ రోజు ఫుడ్ పాయిజన్ జరగడం కావచ్చు. మరి ఫుడ్ పాయిజన్ వల్ల ఒక యాభై మంది చనిపోయినా కూడా అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ రోజు టాస్క్ ఫోర్స్ ఒకటి నియమించారు. తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల హాస్టళ్లను పర్యవేక్షించి యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఉన్న లోపాలను గుర్తించి వెంటనే అక్కడ చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ రోజు బడుగు బలహీన వర్గాలందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ చదువుల కోసం అక్కడికి పోతున్నారు. ఆర్థికంగా లేదు, రాజకీయంగా లేరు, సామాజికంగా లేరు. కాబట్టి ఈ రోజు ప్రభుత్వ పాఠశాలల వైపు మరియు ప్రభుత్వ కళాశాలల వైపు పోతున్నారు. ప్రభుత్వంపై నమ్మకం ఉంటుంది. వెంటనే చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని తెలియజేస్తున్నాను. Thank you అండి.